హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో లాంగ్ హెయిర్ చాలా మందంగా మనకి దృఢంగా ఉండాలి, చాలా బ్లాక్గా ఉండాలి, జుట్టు ఊడకుండా ఉండాలి, చాలా హెయిర్ హెల్తీగా ఉండాలంటే ఏ టిప్స్ ఫాలో అవ్వాలి ఏంటో ఈరోజు వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్ అండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వరకు నీళ్ళు తీసుకోండి. ఇది గ్లాస్లో వాటర్ 300 ml వరకు ఉంటాయి. ఇది లాంగ్ హెయిర్ వాళ్ళకి ఇద్దరికి వస్తుందండి నేను చేసే ప్యాకు. మేము మా పాపకి నాకు ఇంట్లో ఫ్యామిలీ పెట్టుకుంటామని నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, కావాలంటే తగ్గించేసుకోవచ్చు. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను బియ్యము, 2 స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్, ఒక స్పూన్ వరకు రోజ్మెరీ లీవ్స్. ఇవి ఆన్లైన్లో అయినా మనకి ఈజీగానే దొరుకుతున్నాయి రోజ్మెరీ లీవ్స్. ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనకి ఎక్కడైనా ఈజీగా దొరుకుతాయండి. ఈ మొత్తం వేసుకుని 4 ఐటమ్స్ అండి, ఇంకా మనం ఏం వేయవసరం లేదు. రోజ్మెరీ లీవ్స్, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు కదా అవి, నెక్స్ట్ మెంతులు, రైస్. రెగ్యులర్గా మనకి ఇంట్లో ఉండే వాటితోనే మన హెయిర్ న్యాచురల్గా చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు. చాలా పొడవు పెరిగిద్దండి. మేము అంటే దేవుడికి ఇచ్చామన్నమాట వెంట్రుకలు. 1 year అలా అవుతుంది. 1 ఇయర్కే మాకు ఎంత గ్రోత్ అయిందో నేను చూపిస్తాను. చాలా మందంగా అనమాట, జుట్టు చాలా ఒత్తుగా వచ్చింది. మా పాపకు కానీ నాకు కానీ మేము ఇద్దరం ఇచ్చేసాము. సో మీరు కూడా ఎవరైనా గుండు చేపించుకున్న వాళ్ళు ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది నేను ఒక పొంగు వచ్చిన తర్వాత అంటే మరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు స్టవ్ ఆపేసేసుకోండి. ఒక 10 minutes, 10 to 15 minutes boil చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వడకట్టేసుకోండి. వడకట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలా చూడండి, మనకి కండిషనర్ ఉంటుంది కదా, ఈ ఫ్లాక్స్ సీడ్స్ వేయడం వల్ల మనం సపరేట్గా కండిషనర్ కూడా పెట్టుకోవాల్సిన లేదు. హెయిర్కి సిల్కీగా మనకి జుట్టు ఒక వెంట్రుకకి వెంట్రుకకి అసలు అతుక్కోదండి, అలా అవుతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకటి విటమిన్ ఈ క్యాప్సిల్ దానిలో వేసేసేయండి. ఇది జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికి, ఊడకుండా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. విటమిన్ ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మనకి జుట్టు హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది కదా, ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బాగా మిక్స్ చేసేసి మనకి తలకి అప్లై చేసేసుకోవడమే. చల్లారిన తర్వాత మాత్రమే విటమిన్ ఈ క్యాప్సిల్ యాడ్ చేసుకోండి. మీకు ఎలా అప్లై చేయాలో కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు మనం చేత్తో తీసేసుకోండి. మనకి ఇట్లా థిక్గా గంజిలాగా అవుతుందన్నమాట. అది చక్కగా ఇలా పాయలు పాయలుగా తీసుకుని చక్కగా మనం మర్దనా చేసేసుకోవడమే. కంప్లీట్గా హెయిర్ మొత్తానికి పట్టించేయండి. ఒక 5 to 10 minutes పట్టించండి. ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చేసేయండి, అలా వదిలేసేయండి అనమాట. 1 అవర్ తర్వాత మీరు ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, షాంపూతో వాష్ చేసుకోండి. లేదు ఆయిల్ లేదు చక్కగా హెడ్ బాత్ చేసిన తర్వాత పెట్టుకున్నారు అంటే నార్మల్గా ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సిల్కీగా ఉంటుంది హెయిర్. హెయిర్ ఊడిపోయే వాళ్ళకి హెయిర్ ఆగిపోతుంది అనమాట, కంట్రోల్ అయిపోతుంది. ఓడడం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి బ్లాక్ అవుతుంది. వైట్ హెయిర్ ఏమైనా ఉన్నా నిదానంగా కంట్రోల్ అయిపోతుంది. ఇది మీరు ఎప్పుడైతే తలస్నానం చేస్తూ ఉంటారో అప్పుడు పెట్టుకుంటూ ఉండండి. నెలలో ఒక 3-4 టైమ్స్ అలా కంపల్సరీ పెట్టడానికి ట్రై చేయండి. చూడండి, నేను హెడ్ బాత్ చేసేస్తున్నా చూపిస్తున్నాను. పాప హెయిర్ మా పాపకు పెట్టానమాట, నేను పెట్టుకున్నాను. చూడండి ఎంత అసలు చిక్కు కూడా పడట్లేదు మనకి. చూడండి, మేము వన్ ఇయర్ అవుతుంది గుండు చేయించుకొని. చూడండి మాకు ఎంత జుట్టు వచ్చిందో 1 ఇయర్లోనే పిలక్కు వచ్చేసింది, కింద వరకు వచ్చిందనమాట, కొంచెం నెక్ వరకు వచ్చింది. సో మీకు ఈ టిప్ కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఇంట్లో ఉన్న వాటితోనే మనకి హెయిర్ని హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకసారి ఇది ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.